అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to Sarada's channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, అసలు ఈ గోరింటాకుకు ఆ పేరు ఎలా వచ్చిందో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. ఆషాఢమాసం వచ్చిందంటే ఆడవారి అరచేతులు గోరింటాకుతో అందంగా మెరిసిపోతుంటాయి. ఆషాఢమాసంతో వేసవికాలం పూర్తిగా వెళ్ళిపోయి వర్షాకాలం ప్రారంభమై వాతావరణం చల్లబడుతుంది. గోరింటాకుకు శరీరంలో ఉండే వేడిని తీసే శక్తి ఉంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అందువలన ఈ ఆషాఢమాసంలో గోరింటాకు అందరూ ఆడవాళ్ళు చేతులకు పెట్టుకుంటారు. గోరింటాకు అనే మాట ఎలా వచ్చిందంటే, గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకుగా మారింది. గౌరీదేవి బాల్యంలో వనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలని తాకగానే ఒక మొక్కగా మారుతుంది. ఈ వింతను అక్కడ ఉన్న వాళ్ళు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూడడానికి వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతి రుద్రాంశతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడిగింది. ఈలోపే గౌరి ఆ చెట్టు ఆకు కోస్తుంది. వెంటనే వేళ్ళు ఎర్రగా అవుతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయిందని అనుకునేలోపు నాకు ఏ విధమైన బాధ లేదు, పైగా చాలా అలంకరణగా అందంగా అనిపిస్తుంది అని చెప్తుంది. పర్వతరాజు ఇకపై శ్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ మొక్క స్త్రీల గర్భాశయాల దోషాలను తొలగిస్తుందని, అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని, తన రంగు వలన చేతులకు కాళ్ళకి అందాన్నిచ్చే అలంకారపు వస్తువుగా మారుతుందని, అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులను నూరి చేతులకు కాళ్లకు అందంగా అలంకరించుకుంటారు. ఇదండి అసలు విషయం. ఆషాఢమాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకున్నారు కదా. అంతేకాకుండా ఈ గోరింటాకును పెట్టుకోవడం వలన భర్తకు అదృష్టం, రక్షణ మరియు దీర్ఘాయువును తెస్తుందని నమ్ముతారు. ఇన్ని ఉపయోగాలు గోరింటాకు ఉండడం వలనేమో మన పూర్వీకులు అందంతో పాటు ఆరోగ్యాన్నిచ్చే గోరింటాకును ఆషాఢ మాసంలో తప్పకుండా పెట్టుకోవాలనే సాంప్రదాయాన్ని తీసుకువచ్చారు. గోరింటాకు పెట్టుకోవడం వలన అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు ఇంతవరకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోకుండా ఉన్నట్లయితే వెంటనే గోరింటాకు పెట్టుకోండి.
ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదండి ఈ గోరింటాకు వలన. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మన శారదాస్ ఛానల్కి ఒక లైక్ చేయండి. మన శారదాస్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్తో పాటు రుచికరమైన వంటల recipes, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. అన్నట్టు మర్చిపోయానండి, మన అమ్మ దీవెన ఛానల్ కూడా చూస్తున్నారా? శ్రావణ మాసంలో పూజలకు ఉపయోగించే వస్తువులు మరియు పూజలు ఎలా చేసుకుంటారు, నైవేద్యాలు అమ్మవారికి ఏం సమర్పిస్తారు, పూర్తి వివరాలతో వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఆ ఛానల్ని కూడా చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.